మీకు ఒక విషయం చెప్పాలి, అందుకే వచ్చాను. ఏం లేదండి, తోటలోకి వచ్చాము. ఇదేనండి నడవడం దారి. నడవడం వచ్చా మీకు? ఈ గణం పైన నడుచుకొని వెళ్ళాలి. కొంచెం అటు ఇటు అయినామనుకో ఇక్కడ నీళ్ళు పడిపోతాం. కనిపిస్తుందా మీకు? ఇక్కడ కాలువ ఉంది, కాలువలో పడిపోతాం మనం. కానీ ఇక్కడ తోటలోకి వస్తే అంతే జాగ్రత్తగా నడవాలి. కొంచెం అటు ఇటు స్లిప్ అయినామా ఇక్కడ పడిపోతాం కాలువలో. చూడండి నీళ్ళు వస్తున్నాయి కాలువలో. కాలువ ఇది, మడికి వెళ్తాయి నీళ్ళు. అంటే మెయిన్ కాలువ. నాన్న వాళ్ళకి నీళ్ళు వెళ్ళేది కూడా ఈ కాలువలోనే, ఈ కాలువలోనే ఇటు వెళ్ళిపోతాయి. ఓకేనా? అలవాటు లేకుండా అలవాటు ఉండే వాళ్ళు నడుస్తారులేండి. ఎందుకంటే రోజు ఇది ఇదే దారి అంటే రోజు నడవడం అలవాటు ఉంటుంది కదా. అలవాటు లేని వాళ్ళు వస్తే మాత్రం చూడండి కాలువలో పడిపోతారు. నడవడం మాత్రం చూసుకొని నడవాలి, జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే మాకు చిన్నప్పుడు ఇంకా ఇక్కడ ఇక్కడ నడవడం అలవాటే. అయినా కూడా కొంచెం జాగ్రత్తగా నడవడం అవసరం. ఇవేనండి నీళ్ళు. నీళ్ళు వాటర్ అంటే ఇది చెప్ చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో చెప్పాను చూడండి. ఈ వాటరు బోర్ నీళ్ళు కాదండి, బీటీపీ ప్రాజెక్ట్ ఇంకా నీళ్ళు వదిలారు మాకు, డ్యామ్ నీళ్ళు వస్తాయి. ఆ డ్యామ్ నీళ్ళని ఇంకానే అందరూ వరి వేశారు, నాటి వరి నాటి వేశారు. చూడండి అప్పుడే ఎన్నిపో ఎండిపోతూ ఉంది. గర్ర వచ్చేసింది ఆల్రెడీ, వడ్ల గంజి గర్రి చూపిస్తాను ఆగండి మీకు. చూడండి, ఓకేనా? చూసారా? హ్యాపీనా? మార్నింగ్ మార్నింగే వచ్చేసాము తోటలోకి. బాయ్ మరి, ఉంటా. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాను.